కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూర్ మండలంలోని మార్తిడి గ్రామంలో మేరీమాత ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థుల చేత పరిసరాల విజ్ఞాన వస్తువుల ప్రదర్శన నిర్వహించగా విద్యార్థుల తల్లిదండ్రులు చూసి ఉత్తేజంగా, ఆనందంతో, ఉత్సాహంతో వీక్షించారు. గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ ప్రజల గుండెల్లో నిలిచిన పాఠశాలగా పేరుగాంచిన మేరీమాత పాఠశాల మార్తిడిలో చిన్న చిన్న విద్యార్థులు చాలా చక్కగా ముస్తాబై ఈరోజు తమ బాధ్యతను సక్రమంగా నెరవేర్చాలని పాఠశాల ప్రిన్సిపల్ జోబీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు మంచి స్థాయిలో ఉన్నారని, పాఠశాలలకి ధీటుగా ఎన్ని పాఠశాలలు నెలకొల్పినా తనకు ఉన్న పేరును మాత్రం పాఠశాల ఉపాధ్యాయులు ఎల్లవేళలా కాపాడుతున్నారని వారికి పేరు పేరున ధన్యవాదాలని పాఠశాల కరస్పాండెంట్ తెలిపారు. పాఠశాల కరస్పాండెంట్ పాఠశాలను ఆదరించి అభివృద్ధి పథంలో పయనించడానికి సహాయ సహకారాలు అందిస్తున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ జోబీ, జీజో, బ్రదర్ లీన్స్, సిస్టర్ స్నేహ, ఉపాధ్యాయులు రాజేశ్వరి, నిహారిక, స్మానిత, దినేష్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అమ్మా, ఇదే ఇక్కడే కదా. ఇట్లా అమ్మా, ఇట్లా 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 ఇట్లా.
One thing you do, you go this way, then come and watch and go.
ఏంటి, ఏం కార్యక్రమం ఇది?
My house, beautiful house, It's a beautiful place.
మీది?
Scavenger.
చెప్పండి.
The animal that eat flesh of dead animal are called animals that eat flesh.
చెప్పండి.
This is the model of church. This is the model of church. Leaders. Leaders is Mahatma Gandhi. John.